వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల ప్లీనరీ సమావేశంలో నవరత్నాలు లాంటి తొమ్మిది హామీల ప్రకటనతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. మరోవైపు పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా జగన్ పావులు కదుపుతున్నారు. ఏపీలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ డోకా లేదు. ఎందుకంటే ఈ ప్రాంతంలో విపరీతమైన ప్రజాదరణ వైసీపీకి ఉంది. ఇక రాయలసీమేతర ప్రాంతంలో వైసీపీ మరింత పట్టు సాధించేందుకు జగన్ సరికొత్త వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే పలువురు నేతలను వైసీపీలోకి చేర్చుకునేందుకు జగన్ సిద్ధమైనట్లు తెలిసింది. పార్టీలో ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎక్కువగా ఉన్నారని ముద్ర వేసిన ప్రత్యర్థులకు దిమ్మ తిరిగేలా జగన్ సన్నాహాలు చేసుకుంటున్నారు. టీడీపీ సీనియర్ నేత ఎంపీ రాయపాటి సాంబశివరావుకు జీవితంలో ఒక్కసారైనా టీటీడీ చైర్మన్ పదవి చేపట్టాలనే ఆశలో ఉన్నారు. అయితే చంద్రబాబు మాత్రం రాయపాటికి హ్యాండ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వైసీపీ రాయపాటికి టీటీడీ చైర్మన్ ఆఫర్ చేసిందట. ఇక మరో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ స్పీకర్ నాదెండ్ల మనోహర్ కూడా వైసీపీలోకి వచ్చేందుకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. గతంలో స్పీకర్ గా పనిచేసిన నాదెండ్లకు వైసీపీ నుండి కూడా స్పీకర్ గానే అవకాశం లభించేందుకు సిద్ధంగా ఉన్నట్లు వైసీపీ నేతల ద్వారా జగన్ రాయబారం పంపినట్లు తెలుస్తోంది. ఈ వ్యూహం అమలు జరిగి చాలా రోజులైనట్లు కూడా సమాచారం. వీరితో పాటు రాష్ట్రంలోని పలు సామాజిక వర్గాలకు చెందిన సీనియర్ నాయకులు కూడా పార్టీలో చేరేందుకు వైసీపీ ప్రాధాన్యం ఇస్తూ ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతోందని చెప్పడంలో ఏ డోకా లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.